గుంటూరు జిల్లాలోని మంగళగిరిలో ఉంటున్న లక్ష్మీ నరసింహస్వామిని అయితే మనం ఇప్పుడు దర్శించుకుందాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సంగీత. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకైతే నేను ఈరోజు పానకాల లక్ష్మీ నరసింహస్వామిని అయితే చూపిస్తాను. అయితే పానకాల లక్ష్మీ నరసింహస్వామి అద్భుతాలను గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? శ్రీ శంకరాచార్యులంతటి వారే తనని ఆపద నుంచి రక్షించమని శ్రీ నరసింహస్వామిని వేడుకుంటూ కరావలంబ స్తోత్రం చేస్తూ అంతటి దయామూర్తుడైన ఆ స్వామి కృష్ణానది తీరాల్లో వెలిసిన 5 క్షేత్రాల్లో ఒకటి మంగళగిరిలోని పానకాల లక్ష్మీ నరసింహస్వామి. హిరణ్యకశిపుని సంహరించిన తరువాత నరసింహస్వామి చాలా భయంకర రూపంలో ఉన్నాడు. దేవతలంతా ఆ దేవుణ్ణి శాంతించమని చెప్పినా ఫలితం కనిపించలేదు. అప్పుడు శ్రీ మహాలక్ష్మి ఇక్కడ తపస్సు చేసి స్వామివారికి అమృతం సమర్పించినది. దానిని గ్రహించి స్వామి శాంతి స్వరూపులైనారు. ఇలా ఈయన మంగళగిరిలో మంగళాద్రిలో వెలిసిన పానకాల శ్రీ లక్ష్మీ నరసింహస్వామిగా భక్తులకు దర్శనమిస్తాడనమాట. అయితే కృతయుగంలో అమృతాన్ని, త్రేతాయుగంలో ఆవు నెయ్యిని, ద్వాపరయుగంలో ఆవు పాలను సమర్పిస్తున్నారు. ఇప్పుడు కలియుగంలో అయితే బెల్లపు పానకాన్ని సమర్పిస్తున్నారనమాట. పానకాల స్వామి ఆలయంలో లోపల స్వామి అయితే లోహంతో చేసిన ముఖం అయితే కనిపిస్తుంది. తెరిచిన నోటిలో దర్శనమిస్తాడనమాట. అయితే ఒకరోజు భక్తులు స్వామిని సమర్పించిన పానకాన్ని పూజారి గారు ఇక్కడ తయారు చేస్తారు. నోట్లో పోస్తుండగా పానకం సగం అవగానే గుటకలు వేసిన శబ్దం వినిపిస్తుంది. మిగతాది భక్తులు ప్రసాదంగా ఇస్తారు. ఈ పానకాన్ని అక్కడ స్వాములే తయారు చేస్తారనమాట. అయితే మనకి ముందర ఎంట్రన్స్లో షాప్స్ అనేవి ఉంటాయి. ఏం కావాలో అది తీసుకోవచ్చు. ఇంకా 2 లీటర్ల పానకాన్ని ఇస్తారనమాట బిందెల్లో. ఆ తర్వాత స్వామి నోట్లో పోస్తే కొంత తాగి తర్వాత గుటుకలు వేసిన శబ్దం వస్తుంది కదా, తర్వాత మిగిలిన దాన్ని అక్కడ బాటిల్స్ ఉంటాయన్నమాట, 1 లీటర్ బాటిల్స్. అక్కడ తీసుకొని మనం ఇంటికి వెళ్ళొచ్చు. 35 రూపాయలు 45 రూపాయలు ఒక బిందె వచ్చేసి. అయితే మిగిలింది పోసుకోవచ్చు, తాగొచ్చు కూడా. నేరుగా బిందెతో అయితే తాగకూడదు, గ్లాసులు ఉంటాయి అక్కడైతే. ఇక్కడ పానకం తయారు చేస్తున్న ఒక్క చీమ కూడా ఉండదు. అయితే స్వామి పానకం తాగుతున్నాడా లేదా, ఇది నిజమా కాదా అనేసి అక్కడ వెంకటాద్రి నాయుడు కొండపై స్వామివారు తెరిచిన నోట్లో కుడి చేయి పెడితే అయితే ఎముక ఒకటే బయట వస్తుందన్నమాట, చెయ్య. అయితే నిజమే స్వామివారు అని చెప్పేసి అక్కడ స్వామివారికి అయితే గుడి అయితే కట్టిస్తాడనమాట. తర్వాత ఇక్కడ ఫ్రీ దర్శనం ఉంది, ఇంకా 100 రూపాయల దర్శనం కూడా ఉంది. విజయవాడ నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. ఇది విజయవాడ టౌన్ అనమాట, మంగళగిరి దగ్గర. అయితే ఇక్కడ ప్రసాదాలు కూడా అమ్ముతారు. ఇంకా ఇక్కడ మనం ఫస్ట్ ఎంట్రన్స్లో అంగిళ్ళు ఉంటాయి, షాప్స్. తర్వాత లోపల గర్భగుడి ఉంటుంది. తర్వాత పానకాలు అమ్ముతుంటారు, అదే అక్కడ పోస్తుంటారు. తర్వాత మెట్ల మీద నుంచి పైకి వెళ్ళినామంటే అక్కడ వచ్చేసి రాజ్యలక్ష్మి అమ్మవారు అనేది 16 నుంచి 17 మెట్లు ఎక్కినామంటే పైన అయితే కనిపిస్తుంది అనమాట. పెద్దవాళ్ళు కూడా చాలా ఈజీగానే ఎక్కచ్చు. ఆంజనేయ స్వామి కూడా ఉంటాడు ఇక్కడైతే. ఇంకా గుహలో అయితే కొన్ని విగ్రహాలు కూడా ఉన్నాయి, చూపిస్తాను నేను మీకైతే. మేమైతే బాగా తాగినామన్నమాట ఇక్కడ పానకం అయితే. ఇంకా ఇంటికి కూడా బాటిల్లో పోసుకున్నాము. తర్వాత ఇక్కడ విష్ణుమూర్తి చూడండి దర్శనం ఇస్తాడనమాట. పైన గర్భగుడికి పైన గుహలా ఉంది చూడండి. ఇక్కడ లోపల చెప్పాను కదా మీకు చూపిస్తానని, కొన్ని విగ్రహాలు ఉన్నాయి. ఇంకా ఇక్కడికి వెళ్ళి మేము కర్పూరం ముట్టించుకొని బయట వచ్చి అయితే టెంకాయ కొట్టుకున్నాం అనమాట. తర్వాత ఇక్కడ కింద వచ్చేసి బయట మీకు నేను చూపిస్తాను. తర్వాత గరుడ విగ్రహం కూడా కనిపిస్తుంది. ఇంకా ఇక్కడ ఎక్కువ ప్లేస్ ఉండదు కానీ చిన్న గదే అయినా వెళ్ళేసి చూస్తే కన్నుల పండుగగా ఉంటుంది. అంత బాగుంటాడు మహావిష్ణువు. మహావిష్ణువు అయితే పడుకొని ఉంటాడనమాట. ఇంకా చాలాసేపు నేను ఇక్కడే చూస్తూ ఉన్నాను. అయితే ఇంకా ఇది చెప్పాను కదా బయట షాపులు ఉన్నాయని, చాలా బాగున్నాయి బొమ్మలు అయితే. ఇంకా ఎలా ఉండగా అయితే మా వాళ్ళు అయితే కానీ త్వరగా వెళ్దాం, ఎంతసేపు ఎంతసేపు అంటా అన్నారనమాట. వెళ్దాంలే ఉండండి అంటా అన్నాను. అయితే ఇంకా మేము ఫ్యామిలీ వచ్చేసి 5 ఫ్యామిలీలు వచ్చినామన్నమాట. విజయవాడ కనకదుర్గమ్మ గుడికి వచ్చి అక్కడి నుంచి అయితే మేము పానకాల లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుందామని వచ్చాం. మీలో ఎవరైనా వచ్చారా ఈ గుడికి? కామెంట్ చేయండి.